ఇద్దరు వ్యక్తుల వల్ల మేషరాశి వారి యొక్క జీవితమే మారబోతుంది. ఈ రాశి జాతకుల జీవితం మారడానికి ఈ ఇద్దరు వ్యక్తులు భగవంతుడే రాబోతున్నారు. భగవంతుని అనుగ్రహంతోనే రాబోతున్నారు. మీ జీవితం సిరి సంపదలతో మారిపోతుంది. ఇందులో ఒకరు మిమ్మల్ని ఇష్టపడి దక్కించుకోలేక దూరమైన వ్యక్తి కావచ్చు. వీరు మళ్ళీ మీ జీవితంలోకి వస్తారు. మీరు కోల్పోయిన సంతోషాన్ని తిరిగి ఈ రాశివారు మళ్ళీ ఇవ్వబోతున్నారు. ఇది చాలా శుభవార్తగా చెప్పొచ్చు. ఇక రెండవ వారు మీ దూరపు బంధువు. ఆ వ్యక్తి మీకు అన్ని రకాలుగా సహాయం చేస్తారు. ప్రమోషన్స్ విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, లేదా మీ కుటుంబ సమస్యల్లో కానీ, శత్రువులను తిప్పికొట్టే విషయంలో కానీ, అలాగే ఆర్థిక పరంగా కూడా వీరు మీకు సహాయం చేయబోతున్నారు. అంతా ఈశ్వరేష్ట.
మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. మూడు రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.